అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు కుంభరాశి వారికి ప్రారంభంలో పరిస్థితులు కొంత అనుకూలంగా ఉంటాయి. గతంలో పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేసే అవకాశం ఉంటుంది. అయితే తరువాతి రోజుల్లో మీ లక్ష్యాన్ని సాధించడానికి మీ పోరాటం పెరుగుతుంది. నెల రెండు వారాల్లో సామాజిక రంగాల్లో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వృత్తి వ్యాపారాలలో ఊహించని పురోగతి ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాలతో సంబంధం ఉన్న వ్యక్తులకు పదోన్నతులు రావచ్చు. ఈ కాలంలో విలాసాల కోసం జేబులో నుండి ఎక్కువ డబ్బు ఖర్చు చేయవచ్చు. ఈ సమయంలో మీరు అహం, కోపానికి దూరంగా ఉండాలి. లేకుంటే మీరు పెద్ద నష్టాన్ని చవిచూడాల్సి ఉంటుంది. మీ ప్రేమ భాగస్వామికి మధ్య విభేదాలు సృష్టించడానికి ప్రయత్నించవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మరోవైపు వివాహితులకు కూడా ఈ సమయం ప్రతికూలంగా ఉంటుంది. కొన్ని సమస్యలపై మీ జీవిత భాగస్వామితో విభేదాలు ఉండవచ్చు. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి ఆరోగ్యంతో పాటు మీ సొంత ఆరోగ్యంపై కూడా ప్రత్యేక శ్రద్ధ వహించాలి. కాలాన్ని సద్వినియోగం చేసుకునే దిశగా ముందుకు సాగండి. సత్ఫలితాలు వస్తాయి. గొప్ప ఆర్థిక లాభాలు ఉన్నాయి. పట్టుదలతో వ్యవహరించి పనులను పూర్తి చేస్తారు. శ్రీరామ సందర్శనం మరింత మేలు చేస్తుంది. ధనలాభం ఉంది. ఆత్మబలంతో కార్యసిద్ధి ఉంది. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. వ్యాపార యోగాలు అనుకూలంగా ఉన్నాయి. భోజన సౌఖ్యం కలదు. అనవసర విషయాలు పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుపోతే ఇబ్బందులు ఉండవు. కొన్ని సంఘటనలు బాధ కలిగిస్తాయి. అభివృద్ధిని ఇచ్చే అంశాల్లో స్పష్టత అవసరం. ప్రశాంతమైన వాతావరణం కలదు. సంతృప్తికరమైన ఫలితాలను పొందుతారు. ప్రయాణాల్లో ఆటంకాలు ఉన్నాయి. నవగ్రహ ఆరాధన మేలు చేస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. నలుగురికి సాయం చేస్తారు. ఉద్యోగంలో మంచి పేరు సంపాదిస్తారు. కోర్టు వ్యవహారాల్లో విజయం చేకూరుతుంది. సహోద్యోగులతో ఉన్న సమస్యలు దూరమవుతాయి. పెద్దల అండదండలు లభిస్తాయి. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. వ్యాపారం లాభసాటిగా సాగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఏడు. మీ అదృష్ట రంగు లేత తెలుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.